మీ పుట్టిన తేదీ ప్రకారం ఏ తేదీలో జన్మించిన వాళ్ళకు ఏ విధంగా లక్కీ గాడ్ ఉంటుందో తెలుసా? అయితే ఈ వీడియోలో తెలుసుకోండి. న్యూమరాలజీ ప్రకారం 1, 10, 19, 28 తేదీల్లో జన్మించిన వ్యక్తుల మూల సంఖ్య 1. వీళ్లకు మహావిష్ణువు ఆశీస్సులు ఉంటాయి. వీళ్ళను నిత్యం శ్రీ మహావిష్ణువు కాపాడుతూ ఉంటాడు. ఈ తేదీలో జన్మించిన వారికి ఇతరులకు సహాయం చేసే గుణం బాగా ఎక్కువగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువు సమస్త మానవాళికి సహాయం చేసేందుకు రకరకాల అవతారాలు ఎత్తినట్లుగా వీళ్ళు కూడా ఇతరులకు సహాయం చేసే విషయంలో ఎంత దూరమైనా వెళ్తారు. వీళ్ళకి సహన జ్ఞానం బాగా ఉంటాయి. అలాగే శివుడు ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి. ఈ తేదీలో పుట్టిన వాళ్ళు తమ చుట్టూ ఉన్న వారి పట్ల బాగా సానుభూతిగా కలిగి ఉంటారు. వాళ్ళకి సహాయం చేసేందుకు ముందుంటారు. వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటూ బాగా ఆధ్యాత్మిక భావనను కలిగి ఉంటారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇతరులను అర్థం చేసుకోవడంలో ఎవరైనా వీరి తర్వాతే. అయితే మీరు ఈ తేదీల్లో పుట్టిన వారైతే ఒక లైక్ వేసుకోండి. అంతేకాకుండా మీరు ఇప్పటివరకు ఎవరెవరికి ఏ విధమైన సహాయం చేశారో కింద కామెంట్ చేయండి.